అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు, అదేవిధంగా అమెరికన్ తెలుగు అసోసియేషన్ సంబంధించినటువంటి పదాధికారులు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులు, సోదరి సోదరులందరూ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి నూతన సంవత్సరం ఏదైతే మరొక నలభై ఎనిమిది గంటల్లో మనం అడుగు పెడుతున్నామో ఆ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆటా తరఫున ఉభయ తెలుగు రాష్ట్రాలలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ చివరగా మన యొక్క రవీంద్ర భారతిలో హైదరాబాద్ నగరంలో మరి అమెరికా నుంచి అనేక మంది పెద్దలందరూ, ఆటా ప్రతినిధులందరూ కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవడం, ఈ సందర్భంగా మన యొక్క నటుడు, మిత్రుడు, నట కిరీటిగా పేరు తెచ్చుకున్నటువంటి పెద్దలు రాజేంద్ర ప్రసాద్ గారికి జీవన సాఫల్య అవార్డు ఇవ్వడం నిజంగా మంచి సమయంలో మరి వారికి సన్మానం చేయడానికి ఎంపిక చేసుకొని చేసినటువంటి ఆట పెద్దలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
నువ్వు లైవ్ చూస్తలేవా?
ఈరోజు మనకు తెలుసు, మన యొక్క
Kishan Reddy మాట్లాడు.
తెలుగుకు సంబంధించినటువంటి అనేక మంది మిత్రులు అమెరికాలో ఈరోజు వివిధ వృత్తుల్లో పనిచేస్తూ ఉన్నారు.
ఒక్క నిమిషం బయటకు వచ్చి ఒక్క నిమిషం బయటకు వచ్చి చూస్తా.
నేను ముందు వెళ్ళినప్పుడు ఎక్కువగా గుజరాత్ సమాజానికి సంబంధించినటువంటి గుజరాతీలు ఎక్కువగా అమెరికాలో ఉండేవాళ్ళు. కానీ ఈరోజు అమెరికాలో ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ కార్పొరేట్ ఆఫీస్కి వెళ్ళినా, ఏ హాస్పిటల్లో చూసినా ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ డాక్టర్లుగా కావచ్చు, నర్సులుగా కావచ్చు, మరి చాలా పెద్ద ఎత్తున మన తెలుగు ప్రజలు అక్కడ స్థిరపడి అమెరికాలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై అన్ని రంగాలలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. అది వ్యాపార రంగమే కావచ్చు, విద్యా రంగమే కావచ్చు, వైద్య రంగంలో కూడా ఆ రకంగా అన్ని రంగాలలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇది నిజంగా మనమందరము ఒక తెలుగు వాడిగా, తెలుగు ప్రజలుగా మనం గర్వపడాల్సినటువంటి అంశం. అంతేకాదు, అమెరికాలో ఉంటూ కూడా మరి ప్రతి సంవత్సరము వివిధ సామాజిక కార్యక్రమాల్లో కూడా భాగస్వాములు అవుతూ రాజకీయాలకు సంబంధం లేకుండా మరి ఇటు రాజకీయ నాయకులను కానీ, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను కానీ, వివిధ సాంస్కృతిక సామాజిక రంగాలలో పనిచేస్తున్నటువంటి వివిధ ప్రముఖులను కూడా ఆహ్వానించి ఎప్పటికప్పుడు వాళ్ళ ద్వారా మన యొక్క అమెరికాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు లేక ఇతరులను కూడా మరి కలిసేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రతినిధులు ఎప్పుడు చేస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాము. ఆటా కూడా మరి అనేక ముప్పై మూడు సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి సంస్థ. అక్కడ ఉన్నటువంటి అనేక తెలుగు సంఘాలకు వేదికగా ఈరోజు ఆటా పనిచేస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. నేను ఒకటే కోరుకుంటున్నాను, చాలామంది పెద్దలు ఈరోజు ఇక్కడ నుంచి వాళ్ళు విద్యార్థిగా ఉన్నప్పుడు అమెరికాకి వెళ్ళి అక్కడనే స్థిరపడి ఉద్యోగాలలో వ్యాపారాలలో సేవలు అందిస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాము.
వీడియో చూడు అన్న, చేయబోతున్నావు కూడా ఇలా లూజ్ అవుతుంది.
కానీ నేను భవిష్యత్తులో కోరుకుంటున్నాను, మీ పిల్లలు కానీ మీ ముందు తరాల భావితరాల అమెరికాలో జన్మించినటువంటి వాళ్ళు నా దేశానికి భారతదేశానికి వచ్చి ఏ రకంగానైతే మీరు అక్కడ వ్యాపారానికి ఉద్యోగాల కోసం వెళ్ళారో రానున్న రోజుల్లో కూడా అమెరికా నుంచి భారతదేశానికి వచ్చి ఇక్కడ వ్యాపారాల్లో ఉద్యోగాలలో మీరు పనిచేయాల్సినటువంటి పరిస్థితి నా దేశానికి రావాలి. ఆ రకంగా భారతదేశం కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
సరే సరే
నేను నైన్టీన్ నైన్టీ ఫోర్లో మొదటిసారి American Council of Young Political Leaders U S government agency ద్వారా నేను మొదటిసారి వెళ్ళాను. అప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా నాతో పాటు అమెరికాకు వచ్చారు, వారితో పాటు నేను వెళ్ళాను. స్వర్గీయ అనంత్ అనంత్ కుమార్ గారు కూడా లేరు, వారు కేంద్ర మంత్రిగా వారు కూడా ఇటీవలనే స్వర్గస్థులయ్యారు. ఆ రోజు అమెరికాలో తిరుగుతున్నప్పుడు ఆ రోజు జాతీయ రహదారులు చూస్తే మా దేశంలో ఎప్పుడైనా ఈ రకమైనటువంటి రోడ్లు ఉంటాయా, ఎప్పుడైనా వస్తాయా అనేటువంటి మరి ఆలోచన ఆ రోజు వచ్చేది. కానీ ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం, అద్భుతమైనటువంటి జాతీయ రహదారులు, అమెరికా లాంటి రోడ్లు ఈరోజు భారతదేశంలో కూడా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా గర్వపడాలి. మన దేశం కూడా అమెరికాతో అన్ని రంగాలలో కూడా రానున్న రోజుల్లో పోటీ పడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ చూస్తే మన వైద్య రంగంలో కూడా అనేకమైనటువంటి ఆసుపత్రులలో విదేశాల నుంచి పేషెంట్లు వస్తూ ఉన్నారు. నాకు తెలిసి అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ రోజు ఓపెన్ హార్ట్ సర్జరీ కోసం అమెరికా వెళ్ళినటువంటి విషయం పత్రికలో చాలా వచ్చింది. కానీ ఈరోజు ఓపెన్ హార్ట్ కావాలంటే అమెరికా నుంచి కావచ్చు, ఆసియా కంట్రీ నుంచి కావచ్చు, ఆఫ్రికన్ కంట్రీ నుంచి కావచ్చు, ఈరోజు భారతదేశంలోకి వచ్చి ఈరోజు ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి భారతదేశంలో మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. అన్ని రంగాలలో కూడా నూతన విద్యా విధానం వచ్చిన తర్వాత ఇతర దేశాల నుంచి కూడా రానున్న రోజుల్లో చాలా పెద్ద ఎత్తున విద్యార్థులు మన దేశానికి వచ్చి చదువుకుంటారు. అన్ని రంగాలలో కూడా పెట్టుబడులు పెడతారు. ఆ రకంగా ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇంతకుముందు కూడా మరి I focus అనేటువంటి మీటింగ్లో చెప్పాను, I focus అనే మీటింగ్లో చెప్తూ ఒక విషయం చెప్పాను. భారతదేశము మరి ఈరోజు ఐదవ ఆర్థిక శక్తి కలిగినటువంటి దేశంగా ప్రజ ప్రపంచంలో మనం ముందుకున్నాం. బ్రిటన్ లాంటి దేశాన్ని కూడా వెనుకకు నెట్టివేసి ఈరోజు భారతదేశం అత్యంత ఆర్థిక శక్తివంతమైనటువంటి దేశంగా మన దేశం ముందుకు వచ్చాం. రానున్న రోజుల్లో మన దేశము డెవలపింగ్ కంట్రీ కాదు, డెవలప్డ్ కంట్రీగా ఎదగాలి. దానికి మీలాంటి పెద్దల యొక్క సహాయ సహకారాలు తప్పకుండా భారతదేశానికి ఉండాలి. అందులో ఉభయ తెలుగు రాష్ట్రాలకు ఉండాలి, తెలంగాణకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన యొక్క ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే భారతదేశము మరి వంద సంవత్సరాల పండుగ జరుపుకుంటామో ఆ రోజు అన్ని రంగాలలో కూడా, అంటే వచ్చేటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు భారతదేశం ఒక యూత్ఫుల్ కంట్రీగా ఈరోజు అత్యధికమైనటువంటి యువ జనాభా కలిగినటువంటి దేశం మన దేశం. ఖచ్చితంగా ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాలలో మన యువకులందరూ కూడా మన మేధస్సు ద్వారా ప్రపంచాన్ని శాసిస్తూ ప్రపంచంలో భారతదేశము ఒక అభివృద్ధి చెందిన దేశంగా, మన యువ మేధస్సు ద్వారా ప్రపంచాన్ని శాసించే దేశంగా ఎదగాలి. దానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ దిశలో ఆటా చేస్తున్నటువంటి సేవలు ఎంతో అభినందనీయము. ఆ దిశలో రానున్న రోజుల్లో కూడా మనమందరం కూడా ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనేటువంటి మరి కవి చెప్పినటువంటి మాటను సాకారం చేస్తూ పెద్దలు చాలామంది చెప్తుంటారు, ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం ఎగినా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ స్థాయికి ఎదిగినా జన్మనిచ్చినటువంటి భూమిని, జన్మనిచ్చినటువంటి గ్రామాన్ని, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను, మన మాతృభాషను ఇవి మరవకూడదని చెప్పి పెద్దలు కోరుతుంటారు. కాబట్టి తప్పకుండా ఈ దిశలో ఆటా నేతృత్వంలో ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకే ఎంతో బిజీగా ఉన్నటువంటి వాళ్ళు, అనేక రంగాల్లో స్థిరపడినటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మీ యొక్క ఆర్థికంగా సహకారం అందించడమే కాకుండా సమయాన్ని కూడా వెచ్చించి మరి మీకు జన్మనిచ్చినటువంటి భారతదేశానికి, అందులో మీ జన్మ ఇచ్చినటువంటి ఈ యొక్క తెలంగాణ లేక తెలుగు గడ్డ సంబంధించినటువంటి గ్రామాలకు వచ్చి సేవలు అందించి ఏదైతే మీరు మరి యొక్క ఇక్కడ ఉన్నటువంటి భారతీయతను మీరు చాటుకుంటున్నారో, జాతీయ భావాన్ని చాటుకుంటున్నారో, తప్పకుండా ఇది భవిష్యత్తులో కూడా అదేవిధంగా కొనసాగాలని భగవంతుడు ఇదే రకంగా మీ అందరికీ అమెరికాలో ఉన్నా లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నా కూడా అన్ని రంగాలలో మీరు మరింత ఎదిగేందుకు భగవంతుడు మీకు అన్ని రకాలుగా ఆశీస్సులు అందజేయాలని భగవంతుని కూడా కోరుకుంటూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఇదేమైనటువంటి కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా భగవంతుడు మిమ్మల్ని అందరినీ మరి ఆశీస్సులు అందజేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.